ఇక్కడ విచ్చేసిన ప్రెస్ మీడియా అందరికీ శుభోదయం అండి మేము ఇక్కడ సమావేశం ఎందుకు అనేది అంటే ఎందుకు ఇక్కడ ఉన్నామనేది మీ అందరికీ తెలిసిందే బట్ ప్రత్యేకంగా మీకు తెలియపరచాలనే ఉద్దేశంతో వచ్చామండి రామ సహాయం రఘురాం రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి అదేవిధంగా మన పొంగులేంటి శ్రీనివాస్ గారు అదేవిధంగా కాంగ్రెస్ నేను ఒక సానుభూతిరాలని కాంగ్రెస్ పరంగా పార్టీ పరంగా సో నేను సైలెంట్ గా ఇప్పటిదాకా ఉన్నానే తప్ప నేను ఎప్పుడు ఏ అఫీషియల్ గా కూడా ఎక్కడ ఏ మీటింగ్ లోకి రాలేదు అదే విధంగా ఇప్పుడు మాకు ఇచ్చిన దిశ కమిటీ మెంబర్గా మేము ఇక్కడ ఎందుక అయ్యాము దీని ఉద్దేశం ఏంటంటే పార్టీలకి అతీతంగా మేము ముందుగా డెవలప్మెంట్ కార్యక్రమం గురించి అండ్ ఎస్పెషల్లీ డిపార్ట్మెంట్స్ లో ఒక కోఆర్డినేషన్ వర్క్ చేసుకొని డెవలప్మెంట్ అభివృద్ధి ఏ విధంగా జరగాలనేది మెయిన్ మా టీం యొక్క ఉద్దేశం అండి ఏ పార్టీకి మాకు సంబంధము అనేది ప్రత్యేకంగా అది పక్కకు పెట్టినట్టయితే ముందుగా ఏ విధంగా మనకి ఫండ్స్ వస్తున్నాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఏమొచ్చాయి ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి ఏ స్కీమ్ కి ఎంత ఫండ్ కి మనం ఏ విధంగా దాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి మనకి ఉపయోగపడతాయి ఇంకా ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి మనము ఏ విధంగా ఫండ్స్ ని మనం ఉపయోగించుకోవచ్చు అనే ఒక ఉద్దేశంగా ఈ దిశ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి ఇందులో మనందరికీ తెలిసిందే చాలా విభాగాలు ఉన్నాయి అన్ని విభాగాలు కూడా ఎంత మేరకు చేయాలో అందరూ చేస్తున్నారు కానీ ఇంకా అభివృద్ధి పదం మనం ముందు వెళ్ళాలి అంటే డిజిటల్ ఇండియా అని అంటున్నారు మన మోడీ గారు సో ఆ డిజిటల్ ఇండియాగా మనం వెళ్ళాలి అంటే ప్రతి ఒక్క చోట కూడా అభివృద్ధి కావాలి అది రైల్వేలో అవ్వచ్చు రోడ్ ట్రాన్స్పోర్టేషన్ అవ్వచ్చు అదే విధంగా హెల్త్ అవ్వచ్చు ఎడ్యుకేషన్ అవ్వచ్చు ప్రతి ఒక్క విభాగంలో మనకి డెవలప్మెంట్ అవసరం సో ఇప్పుడు మాకు కొన్ని విషయాలను మేము ఇప్పుడు ఈ ఉన్న తక్కువ టైంలో పరిగణలోకి తీసుకోవడం జరిగింది అది మనకి కొట్టుకోవడానికి ముఖ్యంగా తీసుకున్నట్టయితే రైల్వే డిపార్ట్మెంట్ లో మనకి చాలా నెసెసిటీ ఉందండి డెవలప్మెంట్ అనేది ముందు ట్రాన్స్పోర్టేషన్ బేస్ చేసుకునే ఆధారపడి ఉంటుంది ఇక్కడ మనకి ఏది కూడా ఎక్స్ప్రెస్ ఏర్పాటు అంటే మనకి ఎక్స్ప్రెస్ రైల్వే సిస్టమ్ లేదండి సో అది మేము ఆ విధంగా రావాలని ఒక మనవి చేసుకుంటున్నాము అదే విధంగా మనకి ఇక్కడ రైల్వే గవర్నమెంట్ నుంచి కూడా మనకి ఉన్నారు సో వారిని మీ సభాముఖంగా కూడా మేము వారికి పేరుపరుస్తున్నామండి సో అదేవిధంగా బస్సెస్ ఒకవేళ రోడ్ లో వస్తే ఏసీ బస్ ఫెసిలిటీస్ అనేవి చాలా తక్కువ స్పేసెస్కి ఉన్నాయండి సో అవి కూడా డెవలప్మెంట్ కి మనకు చేయడానికి మనకి అవకాశం ఉంటుంది ఎడ్యుకేషన్ అండి ఈ రోజుల్లో అందరూ అలెజిబుల్ అండి అండ్ ఓవరాల్ వరల్డ్ కన్సిడర్ చేసుకుంటే ఇండియన్స్ ని బ్రెయిన్స్ అంటారు అంటే ఏ దేశానికి వెళ్ళినా ఇండియా యొక్క తెలివితేటలు మన దేశం యొక్క వాళ్ళ తెలివితేటలతో పోలిస్తే ఎవరూ సాటి లేరండి కానీ మన వాళ్ళందరూ వెళ్ళి ఆ దేశాలలో ఉద్యోగాలు చేయడం జరుగుతుంది ఎందుకు అంటే కేవలము ఉద్యోగ అర్హత అనేది మనకి ఒక పీజీ లెవెల్ డిగ్రీ లెవెల్ మటుకు మాత్రమే ఉంది ఆ తర్వాత ఫర్దర్ ఎడ్యుకేషన్ అనేది మనకి ఎక్కువ ఫెసిలిటీస్ లేవండి సో దాని ద్వారా అందరూ కూడా ఎడ్యుకేషన్ అక్కడ వెళ్తున్నారు అలా కాకుండా మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఎడ్యుకేషనల్ స్కీమ్స్ ద్వారా మనం ఇక్కడే ఒక మంచి యూనివర్సిటీని కనుక ఏర్పాటు చేయడం జరిగితే అంటే ఎంఎస్ చదివే ఒక ఉద్దేశం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనుక చేయదలుచుకుంటే మన బ్రెయిస్ ని మనమే ఉపయోగించుకోవచ్చు వాళ్ళ నాలెడ్జ్ ని మన డెవలప్మెంట్ ఇండియా నెంబర్ వన్ పొజిషన్ లో ఉండొచ్చు ఆటోమేటికల్ గా ఇండియా నెంబర్ వన్ అంటే గ్రామం ప్రతి గ్రామము ప్రతి ఒక్క రాష్ట్రము అన్ని విభాగాలు కూడా డెవలప్మెంట్ పరిధిలో ఉన్నట్టుగానే మనం భావించవచ్చు ఇది మా యొక్క దిశ కమిటీ యొక్క ముఖ్యమైన ఉద్దేశం సో మాకు అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి రామసహయం రఘురాం రెడ్డి గారికి అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నామండి ఎంపీ గారు రామసాహయం రఘురాం రెడ్డి గారు మరియు మన మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో దిశ మెంబర్గా మనకు ఇవ్వడం జరిగింది అయితే దిశ కమిటీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్స్ కానీ స్టేట్ నుండి వచ్చే ఫండ్స్ కానీ మన జిల్లా ఏ విధంగా డెవలప్ కావాలి ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి ఇంకా మనం దానికోసం ఏం కృషి చేయాలనే విధంగా ఈ బాధ్యత ఉంది ఈ దిశ కమిటీ మెంబర్లకు అందులో మేము భావించేది ఏంటంటే నాకు కొన్ని చిన్నగా పాయింట్స్ వచ్చాయి అనిపించినాయి చాలా వరకు ఎడ్యుకేషన్ మోస్ట్ ఇంపార్టెంట్ ఎందుకంటే ఒక ఎడ్యుకేషన్లో డెవలప్ అయిన వి విద్యార్థి మినిమం టెన్త్ క్లాసు అయితే చాలామందికి ఏంటంటే ఏం తెలియక చాలా ఇది ఉంటున్నారు టెన్త్ క్లాస్ మంచిగా పాస్ అయితే కనుక అది రైల్వేలో కానీ బ్యాంక్లో కానీ దానికైనా మినిమం ఎలిజిబిలిటీ ఇది ఎంప్లాయ్మెంట్ ఉంటుంది అంటే మన పిల్లల్ని కానీ మన తమ్ముళ్ళు కానీ మనం చదివించేటప్పుడు వాళ్ళకు ఫస్ట్ మెట్టు ఎస్ఎస్సి బయటికి వెళ్తే తర్వాత మనం చెప్పినా చెప్పకుండా దాని తర్వాత వాళ్ళు ఇంజనీరింగ్ కావాలన్నా డాక్టర్ కావాలన్నా లేకపోతే లాయర్ కావాలన్నా వాళ్ళకి రకరకాల ఆలోచనలు అప్పుడు వస్తాయి ముందు పది దాకా రావు ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అయితే మనం స్కూల్స్ కూడా నడుస్తున్నాయి స్కూళ్ళలో కూడా చెప్తున్నారు చేస్తున్నారు కానీ వాళ్ళకు ఇంకా కూడా డెవలప్ చేయడానికి కొన్ని స్కూల్స్ కూడా ఇన్స్పెక్షన్ చేయాలని మేము తలంచుకుంటున్నాము పిల్లలను ఎడ్యుకేషన్లో డెవలప్ చేస్తే వాళ్ళ ఉపాధి ఇవాళ గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇంతకుముందు లేవు ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చినాక చాలా వరకు చేస్తుంది ఛాన్సెస్ను ఉపయోగించుకోవడానికి మరి మన యూత్ ముందుకు వెళ్ళడానికి మరి మా వంతు సహకారాన్ని మేము అందిస్తారు తెలియజేస్తున్నాం అదేవిధంగా రోడ్స్ ఉన్నాయి రోడ్స్ బాగానే ఉన్నాయి మెయిన్ రోడ్ల మీద చూస్తే దేర్ ఇస్ నో ప్రాబ్లం కానీ గల్లీ వాళ్ళకి పోతే అసలు రోడ్ ఉందా లేదా ఎప్పుడన్నా సడన్గా రాత్రి ఏదన్నా ప్రాబ్లం వస్తుంది ఏది ఒక ఇంట్లో ఉన్న వాళ్ళకు అప్పటికప్పుడు తీసుకెళ్ళాలంటే అతను డ్యూటీకి వెళ్తాడు లేకపోతే ఏదైనా ఊరికి వెళ్ళాడు ఆ ఉన్న ఇంట్లో బిడ్డ కావచ్చు భార్య కావచ్చు పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి ఆ రోడ్ల విషయంలో కూడా మనం మన మినిస్టర్ గారికి పొంగులేడు గారి దృష్టికి తీసుకెళ్తే ఏదైనా కూడా సాధ్యమవుతుందని మా భావన అయితే ఆ విధంగా అది మనం ఉపయోగిస్తూ మన జిల్లాను ప్రత్యేకంగా అవసరమైతే సార్కు మనం స్టేట్ వరకు కూడా కొన్ని విషయాలు చెప్పవచ్చు మనం ఇంకా రోడ్స్ని కూడా డెవలప్ చేయించుకోవాలనే ఆలోచన ఉంది ఇంకా హెల్త్ హెల్త్ కౌంట్స్లో హెల్త్ ఉంది బాగానే నడుస్తుంది అయినా కూడా అక్కడ ఇంకా చేయాల్సినవి మెడిసినే కావచ్చు లేకపోతే బెడ్స్ ఒక హాస్పిటల్స్లో బెడ్స్ ఉన్నాయి కానీ ఇంకా ఇంక్రీజ్ కావచ్చు లేకపోతే లేనివి ఉంటాయి డయాలసిస్కి అదార్టీ ఉన్నాయి కొన్ని స్పెషలిస్ట్ డాక్టర్స్ లేకపోవచ్చు ఒకవేళ అలాంటివి కూడా వీలున్నంత వరకు ఎక్స్టెండ్ చేయడానికి మనము కలెక్టర్ గారి ద్వారా మినిస్టర్ గారి ద్వారా మరి ఎంపీ గారి ద్వారా మనము పైకి ఇంకా తీసుకెళ్తే మనం మన ప్రజలకు కొద్దిగా హెల్త్ అవేర్నెస్ కూడా పెంచే అవకాశం ఉంటుందనేది నా యొక్క భావన మిషన్ భగీరథ వాళ్ళ వలన చాలా చోట్ల వచ్చినాయి కానీ ఇంకా లేనివి కూడా ఉన్నాయి ఎందుకంటే మేము చూసాం ఇప్పుడు నేను సుజాత నగర్ ఏరియాలో ఉంటున్నా చూస్తే అసలు వాటర్ సోర్స్ లేని ఇంకా కొన్ని కాలనీలు ఉన్నాయి ఓన్లీ బోర్ వాటర్ తప్ప వాళ్ళకి లేదు మంచినీళ్ళ కోసం అబ్దుల్ కలాం అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు లేకపోతే ఇంకా ముందుకు వచ్చి ఇటు తెచ్చుకుంటున్నారు మరి వాటర్ను కూడా ఇంకా ఇంప్రూవ్ చేయాలనేది మేము భావిస్తున్నాము తర్వాత సారు ట్రైన్స్ సార్ ట్రైన్స్ నేను ఒకటి చెప్పాను మనం ట్రైన్ ఎట్టుందంటే రాత్రి ఎక్స్ప్రెస్ పోతుంది పొద్దుట నిద్రలబడి వస్తుంది కానీ మిగతా టైంలో ట్రైన్స్ లేవు ఆ ట్రైన్స్ కూడా సారు ఇప్పుడు బోర్డు మెంబర్గా రావడం చాలా సంతోషదాయకం మన కొత్తగూడెం వ్యక్తికి వచ్చిందంటే రియల్లీ ఇట్ ఈజ్ అప్రిషియేటబుల్ ఆయన దాన్ని ఇంకా టేకప్ చేసి మేమంతా కూడా ఒక గ్రూప్ లాగానే తయారయ్యి ఏ ఇష్యూ ఉన్నా కూడా దాన్ని డెవలప్ చేసి మనకు సహకారాన్ని అందించిన మన మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మన ఎంపీ రామసాహెం రఘురామ్ రెడ్డి గారు మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము తోడ్పాటుగా ముందు వాళ్ళతో సలహాలు తీసుకుంటూ మరి వాళ్లకు మా యొక్క సూచనలు ఇస్తూ ఈ జిల్లాను ఎట్టైనా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో మేము ప్రయత్నిస్తున్నాము తర్వాత మేడం గారు జర్నలిస్ట్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం ఇప్పటిదాకా నాతో ఈ ప్రెస్ లో పాల్గొని మీతో మాట్లాడినటువంటి దిశ కమిటీ సభ్యులు పెద్దలు మన రిటైర్డ్ జిఎం ఈ ప్రాంత కార్మిక వర్గానికి మనందరికీ సుపరిచితులు అందరి ఆనందరావు గారు అదేవిధంగా విజయవంతురాలు ఇప్పటిదాకా మీతో మాట్లాడింది చాలా చక్కగా మాట్లాడారు వందనపు స్వప్న గారు అందరికీ పేరుపై నా తరఫున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను నన్ను సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు మెంబర్గా సికింద్రాబాద్ డివిజన్కు సంబంధించి నన్ను రైల్వే బోర్డు మెంబర్గా నామినేట్ చేశారు మొత్తం టోటల్ తెలుగు రాష్ట్రాల్లో ఆరు డివిజన్లు విజయవాడ రెండు రాందేడు మూడు కుంతకాళ్ళు అదేవిధంగా హైదరాబాద్ సికింద్రాబాద్ ఈ డివిజన్ మొత్తం టోటల్గా ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఆరుగురు సభ్యుల్ని పార్లమెంట్ సభ్యుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నామినేట్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా మన సికింద్రాబాద్ రైల్వే డివిజన్కి సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు మెంబర్గా నన్ను అంటే శ్రీనివా వైఎస్ రెడ్డి నన్ను ఎన్నిక చేయడం జరిగింది నన్ను ఎన్నిక చేసినటువంటి నాకు ఈ పదవిని అప్పజెప్పినటువంటి బాధ్యత బాధ్యతలు అప్పజెప్పినటువంటి పెద్దలు పార్లమెంటు సభ్యులు శ్రీ రామసహాయం రఘురాం రెడ్డి గారికి అదేవిధంగా ప్రీతం నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు జన వృద్ధ నేత అభివృద్ధి ప్రదాత శ్రీ పొంగులేడి శ్రీనివాసరెడ్డి గారికి నా తరపు నుంచి మా అందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు అభినందనలు తెలివేస్తా ఉన్నాను అదేవిధంగా నాకి బాధ్యత రావడానికి సహకరించినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వానికి జిల్లా కాంగ్రెస్ నాయకత్వానికి కూడా కృతజ్ఞతలు అభినందనలు తెలియస్తా ఉన్నాను ఆనందరావు గారు మా స్వప్న మేడం గారు చెప్పినట్టుగా రైల్వే సంబంధించి ఏదైతే ట్రాన్స్పోర్టు ఎంత బాగుంటుందంత ఈ సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి కావడానికి మూల కారణం ట్రాన్స్పోర్టేషన్ దాంట్లో భాగంగా చూస్తే ప్రధానంగా రైల్వేస్ ఎక్కడైతే అభివృద్ధి చెందుతాయో ఆ ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి ఆ దేశం కానీ ఆ ప్రాంతం కానీ ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ రైల్వేస్ చాలా ఇంపార్టెంట్ పేదవాడి మధ్యతరగతి విమానం రైలు ఎయిటీ పర్సెంట్ రైల్వేస్ ద్వారానే వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ కానీ ప్రజా రవాణా కానీ ఈ దేశంలో ప్రపంచంలో జరుగుతున్నటువంటి వాస్తవం మనందరికీ తెలుసు అంత ముఖ్యమైనటువంటిది రైల్వే శాఖ ప్రధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి చూసుకుంటే మా ఆకాంక్షలు మా ముందు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బాధ్యతలుగా మేము మేము అనుకునేది ప్రధానంగా ఎందుకంటే నేను కొత్తగూడెం వాసిన కాబట్టి కొత్తగూడెం ఈ ప్రాంతం నుంచి కొత్తగూడెం నుంచి తిరుపతికి ఒక రైలుని ప్రవేశపెట్టాలని చెప్పేసి అవసరం మేము రిప్రజెంటేషన్ చేయాలని కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర రైల్వే శాఖ మినిస్టర్కి రిప్రజెంట్ చేయాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం భవిష్యత్ కర్తవ్యాలు దాంతోపాటుగా దక్షిణ అయోధ్యగా భావించబడే పిలువబడే మన భద్రాచలం రామాలయానికి ఎందుకంటే దేశ విదేశాల నుండి ఈ రాష్ట్రం తెలుగు రాష్ట్రాల నుంచి పక్క రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఈ ప్రాంతానికి వచ్చిపోతాం ట్రాన్స్పోర్ట్ లేక చాలా ఇబ్బందులు పోతున్నటువంటి స్థితిని మనం చూసాం గతంలో కాబట్టి మేము కోరేది ప్రధానంగా ఇంపార్టెంట్గా భద్రాచలానికి రైలు మార్గాన్ని తక్షణం నిర్మించాలని చెప్పేసి సందర్భంగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం దాంతో అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది కొత్తగూడెం జిల్లా కేంద్రం అయింది ఈ ప్రాంతానికి కొత్తగూడెం రైల్వే కేంద్రంగా రైల్వే జంక్షన్గా కొవ్వూరు రైల్వేల నిర్మాణాన్ని కేంద్ర ప్రభుత్వం తక్షణం చేపట్టాలని చెప్పేసి కూడా మా ఆకాంక్ష మా అభిమతం దానికోసం కూడా మేము కృషి చేయడానికి ఈ యొక్క బాధ్యతను ఉపయోగించుకుంటాం అంతేకాదు రైల్వే సికింద్రాబాద్ డివిజన్ పరిధిలో ఏ సమస్య వచ్చినా రైల్వే సంబంధించి ఏ సమస్య వచ్చినా కానీ రైల్వే కోర్టు మా స్పందించి ప్రభుత్వ దృష్టికి పార్లమెంట్ సభ్యుల గౌరవ పార్లమెంట్ సభ్యుల దృష్టికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ మంత్రుల దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారం కోసం నిరంతరం మాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను నిర్వహిస్తామని తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మా మీద పెట్టినటువంటి బాధ్యతను అమలు చేస్తూనే పార్టీకి కృతజ్ఞతగా ఉంటూనే నాయకత్వాన్ని మీద గౌరవం ఉంటూనే మేము ముందుకు సాగుతామని మరొక్కసారి ఈ యొక్క బాధ్యత నప్పచెప్పినటువంటి రామసాహం రఘురామరెడ్డి గారికి పొంగులేడి సీనన్న గారికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి మరొకసారి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు ఆస్కారాలు తెలియజేస్తూ మీ అందరి సహకారం ప్రధానంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఈ సమాజ అభివృద్ధికి సొసైటీలో జరుగుతున్నటువంటి ఏ సమస్య వచ్చినా దాన్ని వెలిగి తీసి దాని పరిష్కారం తీసుకోగా దిశగా కావచ్చు లేకపోతే అభివృద్ధి తీసుకోగా మీరు వేరు కీలక పాత్ర దారులు మీరు మీరు మేము కలిస్తే అభివృద్ధి ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది ప్రజాస్వామ్యం వద్దలటానికి సమాజం అభివృద్ధి కావడానికి సమాజంలో మీరు కీలకమైనటువంటి వ్యక్తులుగా ఉన్నారు మీరు అందరం కలిసి ముందుకు తీసుకుపోవడం తెలియజేస్తూ మీకు కూడా మరొకసారి మా అందరి తరఫున అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్